ఆంధ్రాలో ఒకటి ట్రెండింగ్ నడుస్తూ ఉంది, దువ్వాడ శ్రీనివాస్ది దివ్వెల మాధురి, దువ్వాడ వాణిది.
ఏంటది? ఓకే.
ఆ సంజయ్ అనేట ఆయన కానీ మన అరికెపూడి గాంధీ గారు కానీ. ఇప్పుడు ఆ దువ్వాడ శ్రీనివాస్ ఉంచుకున్న ఆమె ఉంది కదా దివ్వెల మాధురి, నీ మొగుడెవరంటే ఆమె మొగని పేరు చెప్తుంది.
ఉమ్. ఓకే.
మరి శ్రీనివాస్ ఎవడంటే ఈయనతోటి కలిసి నడుస్తున్నా అన్నది.
ఉమ్.
వీళ్ళ పరిస్థితి కూడా సేమ్ దివ్వెల మాధురిలాగా మొగన్ పేరు అంటేనేమో బీఆర్ఎస్,
<laughs> ఓకే.
కలిసేమో కాంగ్రెస్లో నడుస్తున్నాం.
ఉమ్.
అంటే ఇప్పుడు మొగన్ పేరు చెప్పుకోగలుగుతారు కానీ మిండన్ పేరు అయితే చెప్పుకోలేరు కదా.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ అని చెప్పుకునే పరిస్థితి లేదు.
ఉమ్.
సిగ్గుచేటండి వాళ్ళకు అసలు రాజకీయ
ఎందుకు వాళ్ళు అఫీషియల్గా కండువా కప్పుకున్నారు కదా సార్, ఎందుకు?
అదే ఇప్పుడు మరి దువ్వాడ శ్రీనివాస్ తోటి దివ్వెలవాణి కూడా రోజు చట్టపట్టాలు వేసుకొని కలియుగ దైవం కలియుగ వైకుంఠం వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు.
ఉమ్.
వాళ్ళు కూడా గట్లనే ఉంది, కండువా కప్పుకున్నాం కానీ ఆయన్నే నా మొగడు అన్నట్టుగా ఉంది.
ఓకే. <laughs> అంటే ఈ దువ్వాల శ్రీనివాసరావు గారి ఎపిసోడ్ వీళ్ళ ఎపిసోడ్ తేడా లేదంటారా?
Equal equal.
ఉమ్.